నిన్న మొన్న వరదలతోని అటు ఏపీలా ఇటు తెలంగాణలో చాలా మంది ఎంత తిప్పల పడ్డారో అందరికీ తెలిసిన ముచ్చట్నే. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా నష్టాలే జరిగినాయి. మరి ఇక వరదలతోని సర్వం కోల్పోయిన పబ్లిక్ను ఎట్లా ఆదుకోవాలి, జనాలకు ఏం తిప్పలు కాకుండా ఎసుంటి సౌలతులు చెయ్యాలి అనే దాని మీద సీఎం రేవంత్ అన్న మంత్రులతోని అధికారులతోని కలిసి మహిబాద్ జిల్లాల రివ్యూ మీటింగ్ పెట్టిండు. మరి గాడ ఏమేం చెప్పిండో మనం కూడా పరిందాం పన్రి.
ముఖ్యంగా రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది నిరంతరం అహర్నిశలు పనిచేయడము, అప్రమత్తంగా ఉండడము, ప్రజలకు సహాయక చర్యలు చేపట్టడం వల్ల ఈ జిల్లాలో పరిస్థితులు అదుపులోకి వచ్చినాయి. చనిపోయిన కుటుంబాలకు ప్రతి కుటుంబానికి, చనిపోయిన ప్రతి వ్యక్తికి 5 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. పశువులకు 50,000 రూపాయలు మనం ఇస్తున్నాం నష్టపరిహారం, గొర్రెలకు మేకలకు 5,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాము. ప్రతి ఎకరాకు 10,000 రూపాయల నష్టపరిహారానికి ప్రతిపాదనలు పంపించి తక్షణమే సహాయక చర్యలను కూడా చేపట్టండి.
అదన్నట్టు ఇక తెగిపోయిన రోడ్లనెయ్యుండ్రి, ట్రాన్స్ఫార్మర్లను మంచిగా చేసి పడిపోయిన కరెంటు స్తంభాలను మళ్ళా మంచిగా చేసి జనాలకు కరెంటు తిప్పలు లేకుండా చూడుండ్రని అధికారులకు ఆర్డరేసిండు సీఎం రేవంత్ అన్న. అట్లనే ఇది జాతీయ విపత్తుగా ప్రకటించి తెలంగాణకు సాయం చేయాలని మోడీ సార్కు ఉత్తరం కూడా రాసిండట. చెరువులను నాలాలను కబ్జా పెట్టినందుకే వరదలతోని గింత పరేషానయిందట.
ప్రకృతి మీద మనం దాడి చేస్తే ప్రకృతి మన మీద దాడి చేస్తుంది. ఈ గుణపాఠం జరిగిన సంఘటనల నుంచి మనం నేర్చుకోవాలి.
గందుకే అన్ని జిల్లాల కలెక్టర్లకు గీ తీరుగా ఆదేశాలిచ్చిండు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టరేట్లకు ఈ నుంచి నేను ఆదేశాలు ఇస్తున్నా, మీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా చెరువులు కానీ నాలాలు కానీ ఆక్రమించుకుంటే మీరు మొత్తం వాటిని లిస్ట్ అవుట్ చేయండి.
అదన్నట్టు జిల్లాలల్లా ఏడేడ చెరువులు నాలాలు కబ్జా అయినాయో మొత్తం లిస్టు తయారు చేస్తే హైడ్రా లెక్కనే తెలంగాణ అంతటా చర్యలు తీసుకుంటారట. ఇక ఖమ్మంలో వరదలతోని ఎంత నష్టం జరిగిందో తెలుసుకోనికి పోయిన హరీష్ రావు సారు తెలంగాణ సర్కార్ గురించి గీ తీరుగా మాట్లాడిండు.
వాతావరణ శాఖ హెచ్చరించినా నువ్వు మేల్కొనలేదు. పెద్ద ఎత్తున వర్షాలు పడబోతున్నాయి, వాయుగుండం వచ్చింది అని వాతావరణ శాఖ హెచ్చరించినా ఈ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్లనే రాష్ట్రంలో ఇవాళ పెద్ద ఎత్తున ప్రాణాలు పోయినాయి, తీవ్రమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది, ప్రజలు చాలా బాధపడతా ఉన్నారు. మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చనిపోయిన కుటుంబాలకు 25 లక్షల రూపాయలు ఇవ్వాలని అడిగారు. ఇదే సీతక్క గారు అడిగారు. మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, తక్షణమే చనిపోయిన కుటుంబాలన్నిటికీ 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మీరు గతంలో అడిగిందే నేను చెప్తున్నా, మీకు మాట మీద నిలబడండి. మీరు ఆ రోజు ప్రతిపక్షంలో మాట్లాడారు కదా, అది అందించి కనీసం మాట మీద నిలబడండి.
ఇలా ఏ ఇంట్లో చూసినా 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల నష్టం జరిగింది. కనీసం వరదలో పూర్తిగా మునిగిపోయినటువంటి ఇండ్లకు తక్షణమే 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని కోరుతా ఉన్నాం. ఇక మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్రం కూడా ఫెయిల్ అయిపోయింది ఈరోజు. కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాన్ని ఆదుకోవడంలో ఫెయిల్ అయింది. 8 + 8 = 16 కాదు, 0 అయింది. కేంద్ర బడ్జెట్లో 0, వరద సహాయంలో కూడా నష్టమే అయిపోయింది. ఏమైంది? కేంద్రం నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎందుకు పంపలేకపోయారు? కనీసం ఒక హెలికాప్టర్ని ఎందుకు పంపలేకపోయారు? ప్రాణాలు కాపాడడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఫెయిల్ అయిపోయినాయి. సాగర్ కెనాల్ తెగిపోవడానికి పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. ఆ రోజు తాగునీరు ఖమ్మంకు తెచ్చేటప్పుడు ఎస్కేప్ కెనాల్కు వెల్డింగ్ చేసిండ్రు. మరి సాగునీరు తెచ్చిన తర్వాత మళ్ళీ ఆ వెల్డింగ్ ఓపెన్ చేయాలన్నా వద్దా? ఆ వెల్డింగ్ తీసేయాలన్నా వద్దా? ఆ వెల్డింగ్ తీసేసి ఎస్కేప్ కెనాల్ను లేపాలి, ఎస్కేప్ ఛానల్ను ఓపెన్ చేయాలి. ఎస్కేప్ ఛానల్ను ఓపెన్ చేయక అది వెల్డింగ్ చేసి పెట్టడం వల్ల వరద వచ్చినప్పుడు అది ఓపెన్ చేసే అవకాశం లేకపోయింది. దాంతో 133, 134 దగ్గర రెండు చోట్ల ఇవాళ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ కొట్టుకుపోయిన పరిస్థితి ఏర్పడ్డది. వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. దాదాపు 2000 ఎకరాల్లో అక్కడ పంట నష్టం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే పంట నష్టం జరిగిందో గతంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డిమాండ్ చేసిన విధంగా ఎకరానికి 30,000 రూపాయలు ఇచ్చి రైతుల్ని ఆదుకోవండి.
మాజీ మంత్రి హరీష్ రావు సారు ఇన్ని మాట్లాడుతుండు, నేనొక్కటే అడుగుతున్నా అని సీఎం రేవంత్ అన్న హరీష్ రావు సారుకు గీ తీరుగా సవాల్ చేసిండు.
ఖమ్మంకు వెళ్ళిన మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, మిమ్మల్ని సూటిగా నేను అడుగుతున్నా, మీ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువల్ని తొలగించడానికి మీరు ఖమ్మంలో డిమాండ్ చేయగలరా? నేను మీ దగ్గరికి అధికారులను పంపిస్తాను. ఎందుకంటే మీరు గతంలో చెరువులకు సంబంధించిన minor irrigation and major irrigation మినిస్టర్గా మీరు పనిచేసిండ్రు. రాష్ట్రం పట్ల పూర్తిగా సంపూర్ణమైన అవగాహన ఉందని మీరు పదే పదే మాట్లాడుతుంటారు హరీష్ రావు గారు. పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువలను తొలగించడానికి మీరు చిత్తశుద్ధితోని మీరు సహకరిస్తారా?
అయ్యా లీడర్లు, తప్పెవలదైనా జరగాల్సిన నష్టం జరిగిపోయింది, మీదే తప్పంటే మీదే తప్పని ఒగలకొగలు కోల్చుకోకుండా వరదలతోని సర్వం కోల్పోయిన జనాలకు జర వీలైనంత జల్దిన ఆసరా గాన్రయ్యా, మీకు పుణ్యం ఉంటది అని అంటున్నారు వరదలతోని ఆగమైన జనాల కన్నీళ్లను కండ్ల నిండా చూసినోళ్ళు. సాయం చేయాల్సిన కాడ రాజకీయం చేస్తే ఎట్లా అనిపిస్తుందిలా? కష్టాలున్నోళ్ళ కన్నీళ్లు దుడవాల్సిన కాడ కట్టెలు పట్టుకొని కొట్టుకుంటే ఎట్లా అనిపిస్తుంది? అగో అచ్చం అట్లనే అయింది ఖమ్మంలా. నిన్న మొన్న వరదలు రచ్చ చేస్తే ఇగో ఇవాళ కొందరు రాజకీయం పేరు మీద గీ తీరుగా రచ్చ చేసిండ్రు. మరి ఇంతకేమైందో మీరు కూడా చూసిరా పోరిగా.
మంచికి పోతే చెడు ఎదురైనట్టే అయింది కారు పార్టోళ్లకు ఖమ్మంలా. వరద బాధితులను పరామర్శించి వాళ్ళకేమన్నా సాయం చేద్దామని ఖమ్మం జిల్లాకు పోయిండ్రు కారు పార్టీ లీడర్లు Harish Rao sir, Puvvada Ajay sir, Sabitha madam, ఇంకా కొందరు కారు పార్టీ లీడర్లు. ఇక వాళ్ళు పోయే కారు మీద గీ తిరుగా రాళ్లతోని దాడి చేసిండ్రు కొందరు. ఇక గీ దాడిలా కొందరు కారు పార్టీ లీడర్లకు దెబ్బలు దాకి దావకంలో కూడా పడ్డరు. ఇటు కారు పార్టీ కార్యకర్తలకు అటు చెయ్యి పార్టీ కార్యకర్తలకు నడుమ బగ్గనే జంగు నడిచింది. కాంగ్రెస్ వాళ్ళు కావాలననే మా మీద దాడి చేపించిండ్రని హరీష్ రావు సారు గీ తిరగ గరమైండు.
అసెంబ్లీలో మా సబితక్క లా అండ్ ఆర్డర్లో మీ ప్రభుత్వం ఫెయిల్ అయిందంటే అసెంబ్లీలో ప్రతిపక్షాల మీద దాడి, ప్రజలు ప్రశ్నిస్తే ప్రజల మీద దాడి, జర్నలిస్టులు ప్రశ్నిస్తే నీ సొంత ఊర్లో జర్నలిస్టుల మీద దాడి, రైతులు ప్రశ్నిస్తే రైతుల మీద కేసులు పెడతావు. నిన్న వరద సహాయం అందలేదని అడిగితే పోలీసుల చేత లాఠీ చార్జ్ చేస్తావు. ఇవాళ సాయం చేయడానికి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఎమ్మెల్యేలం వస్తే మా మీద కూడా దాడి చేయిస్తారా? ఏం రాజ్యం నడుపుతారు? ఇదే ఆ ప్రజాపాలన.
చల్, మీరెన్ని దాడులైనా చేసుకోండ్రి, జనాలకు మంచి చెయ్యకపోతే మేం బరాబర్ కాంగ్రెస్ పాలనను ప్రశ్నిస్తాం, బరాబర్ వరద బాధితులకు సాయం చేస్తాం అని అంతటా తిరిగి వరద బాధితులను పరామర్శించి నిత్యావసర సరుకులు వంచిండ్రు కారు పార్టోళ్ళు. కానీ ఓ దిక్కు వరదలతోని జనాలు బాధల్లుంటే అలా తిప్పలు తీర్చాల్సింది పోయి గిట్ల రాళ్లతోని దాడి చేసుడు, పంచాయతీలు పెట్టుకునుడేంది, ఎవ్వలకు దోచిన సాయం వాళ్ళు చెయ్యక గీడ రాజకీయం చేసుడేంది అని గరమైతున్నారు గీ దాడులను చూసినోళ్ళు. మరిగా ఈ దాడుల మీద చెయ్యి పాటోళ్ళు ఏమంటారో చూడాలిగా.
ఆ పబ్లిక్ నిన్న మా తాత షెర్లు మత్తలు దుంకుతున్నాయని చేపలు పట్టబోయిండు. మరి ఇయ్యాలే మిగుర ముంగటేసుకున్నాడో మోతెవరి ఒకసారి అరుచుకున్నదాం పాన్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
అట్లా పొద్దుగాలనే అందరకం వచ్చి చిన్నపాటి మీటింగ్ పెట్టుకొని చర్చించుకోవాలి. పోయినసారి నన్ను పైసలు మిగిలే, మరి ఆ పైసలు ఎవరి దగ్గర ఉన్నాయి ఏంది అని మాట్లాడుకోవాలి. మళ్ళీ అవి సరిపోకపోతే మరి సందాలు వసూలు చేసుకుందామా లేకుంటే తలా ఇన్ని పైసలు వేసుకుందామా అని చూడాలి. కానీ ఇప్పుడు ఎటు కానీ వాళ్ళకి వచ్చి పోయి అడిగితే ఇస్తారా సందాలు?
ఏ ఆ లెక్కంత తర్వాత ముందు ఇల్లు తిరుగుదాం పా, ఉన్నోళ్ళు ఇస్తారు, లేనోళ్ళు లేదు, లేనోళ్ళు రేపు అడుక్కోవచ్చు మళ్ళా.
ఏ ఇప్పుడు ఊళ్ళోకి పోయి సందాలు అడుగుతావా, వినాయకుని సందాలు ఇయ్యరు అని? ఇప్పుడు ఎవరు ఉన్నారా? ఎటోళ్ళు అటు పనులకే పాయ.
ఏ ఉన్నోళ్ళని అడుగుదాం పారా తాత, ఎవరో ఇచ్చేటోళ్ళు ఇస్తారు, లేనోళ్ళు ఇయ్యరు. పోదాం పా అని పోయి అడుగుదాం పారా.
ఇక అన్నంగల్లు అయిపోయినాయి, ఇక గణపతి చందాలు ముంగటేసుకున్నావా పెద్ద మనిషి?
అరే వచ్చినా బుజ్జే, ఇగో శివంట శివంట నిన్నే మందలిస్తాను, నువ్వు వినాయకుని సంద ఎంత రాస్తానో చెప్పు. ఎవరు రసీదు నీ దగ్గర చెప్పు, ఇక మావాడు రాసుకుంటాడు.
నాకేనండి.
ఏ నాకు ఇంకా జీతం పడలేదే తాత, నేను ఆఖరి రోజు వరకు ఇత్తగాని ఊళ్ళోకి పోయి అడుగుపోర్రి.
C C C C C C పోయినసారి కూడా శివ అంట శివ అంట ఈ శివ కన్నదాన్నే మందలు ఇచ్చినవరా, రూపాయి కూడా పుట్టలేదు దీన్ని మేలూరు మొక్కల మొరంగొట్ట.
గాన ఫస్ట్ వచ్చింది తెలిసిన తాత, ఇల్లు పోయి అడుకుందాపా.
అంతే అంతే.
గీయాలకి చందాలతోనే పొద్దెలా తీస్తావా పెద్ద మనిషి? వార్త ఏం తీసుకురావా?
నీ వార్తలు చల్లగుండా లోకమంతా వరదలు తప్ప వార్తలే ఉన్నాయి. అరే ఏడాదికి ఒక్క పారి వచ్చే దండి పండుగ కాదా వినాయక చవితి పండుగ, దానికోసం ఏర్పాట్లు చేసుకోవద్దా మేము? నువ్వైతే ఇవాళ ఏదైనా వార్తలు వేసుకో, మేము పోయి సందాలు ఆడుకోవాలి. రా.
సరే, నేను వేరే వార్తలు వేసుకుంటా. కానీ మన hmtv వాళ్ళు అందరిని అలర్ట్ చేస్తున్నారు కదా మట్టి గణపతినే పెట్టాలని. మరి మీరు కూడా మట్టి గణపతినే పెడుతున్నారా, లేకుంటే రసాయనాలతో చేసిన గణపతి విగ్రహాలను పెడుతున్నారా ఊళ్ళే?
అవును, ఇది చాలా ఇంపార్టెంట్ ముచ్చట. పోయినసారి కూడా నేను పట్టుబట్టినా కూడా ఎవ్వరు వినకుండా కూడా అందరాకం పోయి రంగుల రంగుల ఇద్దరిద్దరు విగ్రహాలే తీసుకొచ్చి పెట్టిర్రు. ఈ పారి ఖచ్చితంగా మట్టితో చేసిన గణపతినే పెట్టాలి.
ఏ తాత గదేమందంగా ఉంటది, రంగు రంగులది కావాలి, ఇంకా పెద్దది కావాలి.
ఏం మాట్లాడతాను నేను? దేవునికి అందం సందం అనేది ఉంటే ఆయన కొలిసే కొలుపులో భక్తి ఉండాలి. మట్టి గణపతిని పెడితే ఇంత మోక్షం ఉంటుంది. కానీ అడ్డమైన రంగుల రంగుల విగ్రహాలు పెట్టి చెరువులను కుంటలను నాశనం చేస్తారా? ఏం మాట్లాడతాను నేనే? పద్ధతి అడిదానా?
అవును, మా తాత అన్నట్టు కెమికల్స్ తోని కూడిన విగ్రహాలను పెట్టి వాటిని చెరువుల్లా కుంటల్లా నిమజ్జనం చేస్తే అవి కాలుష్యం అవుతాయి అన్నారు. మట్టి విగ్రహాలనే పెట్టుండ్రి, పుణ్యానికి పుణ్యం, మోక్షానికి మోక్షం.
రాముల తాత, ఇప్పుడు నువ్వు బాగా మాట్లాడుతున్నావు కానీ ఇప్పుడు మట్టి విగ్రహం ఇవ్వాలి చేయాలి.
అరే మీరు శరీరం నుంచి రాగడ మట్టి తీసుకొచ్చి నాకు ఇయ్య రాదుర్రా, నేను మంచిగా ముద్దుగా తయారు చేస్తా. కానీ అంతలా అయితే మన ఇంట్లో పసుపు కుంకుమ సున్నాలు ఇట్లుంటాయి కదా, ఆ రంగులను కూడా అద్ది ముద్దుగా తయారు చేస్తా.
సరే కానీ కుసవాడలో కంటే విగ్రహం మనకి చాలా పెద్దగా ఉండాలి మరి.
ఇగో గిదే తగ్గించుకోవాలని అంటానా. అటు కోసవాడోళ్ళు పెద్ద విగ్రహం పెట్టిళ్ళు, ఆ అవతల పార్టీలు పెద్ద విగ్రహం పెట్టిళ్ళు, దానికంటే మన విగ్రహం పెద్దగా ఉండాలి అని ఒక గిసొంటి ఏతులే తగ్గించుకోవాలి. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టితే కాదు వచ్చేది, మనం ఎంత నిగ్రహంతో పూజ చేస్తామో మొక్కాలి. అట్లా మొక్కితే మోక్షం కలుగుతుంది. అంతేగాని తోచోడు తొడగొడుచుకుంటానని మనం కూడా మెడగోసుకుందాంరా, ఇదేనా పద్ధతి మీది? పెద్ద విగ్రహాలతోటి ఏం రాదు, ఎట్లా మొక్కుతానం అనే దాన్ని బట్టి మోక్షం ఉంటుంది.
అబ్బా, మంచి ముచ్చట చెప్పినవే తాత. మట్టితోని చేసిన చిన్న విగ్రహమైన భక్తితోని గొలిస్తే భగవంతుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు.
తాత పోయినసారి కొసవాడోళ్ళు అన్నదానం అధిక చేసిండ్రు. ఇప్పుడు మనం అంతకంటే ఎక్కువ గ్రాండ్గా తలా ఇంత వేసుకుందాం, గ్రాండ్గా చేయాలి.
అన్నదానాన్ని అసలు అన్నదానం అంటే ఏడుదో పిల్ల,
అన్నం లేనోళ్లకు అన్నం దానం చేసుడు.
అంతే అంతవా?
అవును.
మరి మన వాడకట్టుకున్నోళ్ళము మనమే తలా ఇన్ని పైసలు వేసుకొని మా పటాలకు మనం ఇళ్ళల్లో వండుకున్నాడు బంద్ చేసుకొని దేవుని కాడికి పోయి వండుకొని మనమే తిందాము అంటారు. దాన్నే మళ్ళీ అన్నదానం అని అంటారు. మనమే పైసలు వేసుకొని మనమే వండుకొని తిన్నాక దాన్ని అన్నదానం ఎట్లా అంటారు చెప్పు? అది ఎట్లా ఎట్లా?
అవునే తాత, దేవుల దగ్గర గీ అన్నదానం ఇప్పుడు పెద్ద ఫ్యాషన్ అయిపోతుంది. దానికి బదులుగా దేవుని పేరు చెప్పి ఏ అనాథ శరణాలయానికో ఏ వృద్ధాశ్రమానికో పోయి గీ అన్నదానం చేస్తే గీత పుణ్యమన్నత్తది.
భగవంతుడు ఇంత నాలుగు మెతుకుల అన్నాన్నైనా మనకి ఇచ్చిండు. ఈ నాలుగు మెతుకులు కూడా గతికి లేని కటిక పేదోళ్ళు ఉన్నారు చూసినావా? అగో గసంటోళ్లకు అన్నదానం చేయాలి. గా పని చేద్దాం ఇయ్యాడు మనం.
సరే కానీ నువ్వు ఈసారి అన్న ఏలం పట్టేద్దాం ఆ లడ్డును. నువ్వు చెప్పినట్టే
ఏ లడ్డు?
దేవుని లడ్డును ఏలం పాటేస్తారా? ఇక చేసుకోర్రా, మీ ఇష్టం నాడు చేసుకోరు. నాకు మీ సోపతద్దు, నాకు ఈ నాయకుని చదువుతద్దు. గిసోటి పనులు ఆరని.
అయ్యో మా అల్లనే కొంచెం పడుతుంది ముసలోడా, తెలివని గీ కాలం పొలగాళ్ళకు నువ్వన్నా తెలివ చెప్పరాదు, బాగా పోతా పోతా నురుకుతున్నావు.
అరే మరి లేకపోతే ఏంది పిల్ల, దేవుని చేతిలో 9 రోజులున్న లడ్డుని తీసి అక్కడికి వచ్చిన భక్తులకు పంచి పెడతారా, లేకుంటే దాన్ని బేరం పెడతారా? అంటే దేవుని శక్తినే ఏలం వేసే అంత మొగోళ్ళ వీళ్ళు. అంటే డబ్బులున్నోడేమో ఆ లడ్డును కొనుక్కుంటాడు, డబ్బులు లేనోడు ఏం చేయాలి? ఇక ఆ అదృష్టం దక్కదన్నట్టేనా ఇక దేవుంది.
ఓ తాత, ఈ ముచ్చటేనా మనం చందాలకు పోవాలి.
అట్లాని కాదబ్బా, వెనుకట కూడా మట్టి విగ్రహాలను పెట్టి భక్తితోటి కొలిసి మోక్షాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. ఆ దేవుని చేతిలో లడ్డును కూడా వచ్చిన భక్తులందరూ పంచుకొని తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా గిసంటి ఈ బేరాలు పెట్టుడు, ఈ పైసల వ్యాపారం చేసుడు ఎక్కడ చూడలే నేను.
రా.
సరే సరే ఓ పిల్ల, ఇక నీ కడమ వార్తలే చదువుకో, మేము ఇంకా సందాలు వసూలు చేసుకోవాలి.
పోదాం చందాలకి.
పోయి దారి దారి డబరా దగ్గర పోయి అడుగుదాం. దారి దారి సేటుని అడుగుర్రి. సేటు వినాయకుని సందా రాయ్ చెప్పు. వినాయకుని సందనా 100 రూపాయలు.
100 రూపాయలు రాసుకో.
100 రూపాయలు 1000 రూపాయలు రాయా సైడు.
ఏయ్ ఏం మనుషులు రా, సందా పేరుతో దందాలు చేస్తారా? సంద వాళ్ళకు మనసుకి ఎంత నచ్చితే అంత ఇస్తారు, వాళ్ళ భక్తి ఎంత ఉంటే గంత అంతనే తీసుకొని పోవాలి, కానీ మనం డిమాండ్ చేయదు రాయ్. ఇదే సేటు.
ఇన్నారు కదా పబ్లిక్ మా తాత చెప్పింది, గణపతి పండుగ గీ వారంలోనే ఉన్నది కదా, అందరు తప్పకుండా మట్టి విగ్రహాలనే పెట్టుండ్రి. ఏమంటున్నాం? ఇక ప్రతిరోజు లెక్క లిలిపుట్ ముచ్చట్లు కూడా పట్టుకొచ్చేసిన, మరి అవి కూడా చూసారు ఇక.
వరదలు చేయబట్టి తెలుగు రాష్ట్రాలున్న చాలా మంది మస్తు ఆగమైండ్రు. 2-3 వద్దుల కానుంచి పడ్డ వానలకైతే రోడ్లన్నీ చెరువులైనాయి, ఊళ్ళన్నీ నదులైనాయి. ఇక కొందరైతే వరదల కొట్టుకపోయి జీవిడితే, ఇంకొందరైతే బంగ్లాల మీదకెక్కి పానాలను కాపాడుకున్నారు. అయితే గిసొంటి కట్టకాలంలా ప్రజలకు సాయం చేయాలని చాలా మంది సినిమా హీరోలు పెద్ద మనసు చేసుకొని విరాళాలతోని ముందుకొచ్చిండ్రు. ఇక చిన్న ఎన్టీఆర్ అయితే అటు ఏపీకి 50 లక్షలు, ఇటు తెలంగాణకు 50 లక్షల చొప్పున సాయం చేసిండు. రెండు తెలుగు రాష్ట్రాల వరద బీభత్సం చూసి ఎంతో బాధ అనిపించింది. నా వంతు సాయంగా రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు సాయం చేస్తున్నా. ఈ విపత్తుకెంచి పబ్లిక్ కు తొందరగా బయటపడాలని దేవునికి మొక్కుకుంటున్నా అని సోషల్ మీడియాలో పోస్టు కూడా చేసిండు చిన్న ఎన్టీఆర్. నిర్మాత చినబాబు, డైరెక్టర్ త్రివిక్రమ్ కలిసి 50 లక్షల రూపాయలను తెలుగు రాష్ట్రాలకు విరాళంగా ప్రకటించిండ్రు. ఇక డీజే టిల్లు జొన్నలగడ్డ సిద్ధు కూడా రెండు రాష్ట్రాలకు కలిపి 30 లక్షల రూపాయల సాయం చేసిండు. సినిమాల నిర్మాత అశ్విని దత్ ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు 25 లక్షల రూపాయల సాయం చేసిండు. యంగ్ హీరో విశ్వక్ సేన్ 10 లక్షల సాయం చేసిండు. ఇగిట్లా ఎవలకు తోచినంత ఆళ్ళు వరద బాధితుల కోసం సీఎం రిలీఫ్ ఫండ్ కు సాయం చేసి అండగా ఉన్నామని భరోసానిచ్చిండ్రు. ఇక ఇల్లే కాదు, వరద బాధితుల కోసం తెలంగాణ జేఏసీ ఉద్యోగ సంఘ పొల్లందరూ కలిసి 130 కోట్ల విరాళాన్ని ప్రకటించిండ్రు. ఉద్యోగులందరి ఒకరోజు జీతాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కు జమ చేయాలని సీఎంకు విజ్ఞప్తి చేసిండ్రు. కానీ ఆపదలున్నోళ్లకు ఆసరైతదని ఎవలకు తోచినంత వాళ్ళు సాయం చేసిండ్రు. గిల్లంతా కష్టకాలంలా మనిషికి మనిషే సాయం చేసుకోవాలి అని నిరూపించిండ్రు. వీళ్ళందరినీ నిజంగా తారీఫ్ చేయాల్సిందే.
దుబాయ్కెంచి మంచి మేలిమి బంగారం పట్టుకొచ్చినామని చెప్పి మోసం చేస్తున్న ఇద్దరు బట్టే బాజిగాండ్లను హైదరాబాద్ ఉప్పల్ పోలీసోళ్ళు అరెస్టు చేసిండ్రు. అన్నం పెట్టిన షేకే సున్నం పెట్టినట్టు హోటల్లో పనిచేసే యజమానినే మోసం చేసిండ్రు గిల్లిద్దరు. ముందుగాల మా సోపతిగాడు దుబాయ్లో ఉంటాడు, అగ్వకే మంచి బంగారం పట్టుకొత్తాడు, కావాలనంటే షెక్ చేసుకుని తీసుకొని రని మాయ మాటలు చెప్పిండట బద్మాష్ గాడు. ఇక ముందుగాల షాంపిల్ కోసం మంచి బంగారం పట్టుకొచ్చే వరకు నిజంగానే బంగారం అగ్వకొత్తున్నదని ఆశపడ్డాడు హోటల్ ఓనరు. ఇక బ్యాంకుల లోన్ తీసుకొని మరి 9 లక్షల రూపాయలు పట్టుకపోయి నకిలీ బిస్కెట్లను పట్టుకొచ్చుకున్నాడు. ఇంకేంది, షేకింగ్ చేసే వరకు అంతా ఉత్తుత్తి బంగారమేనా అని తెలిసే వరకు స్టేషన్లకు పోయి వాళ్ళ మీద పోలీసులకు కంప్లైంట్ చేసిండు. చూసిండ్రు కదా పబ్లిక్ దునియా మీద బద్మాష్ గాన్లు ఎట్లా మోపైనరో. మన ఏలును మన కండ్లల్లో పెట్టి ఒడిచినట్టే దగ్గరుండి మరి మాయ మాటలు చెప్పి మోసం చేస్తుండ్రు గిట్లా. మరి లేనిపోని ఆశలకు పోయి మీరు సుతం గిట్లనే మోసపోకుండ్రి. ఏదన్నా వస్తువు కొనే ముందు ఒకటికి 10 మలకల ఆలోచన చేయుండ్రి. ఏమంటున్నాం, డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా మరి. విజయవాడ మొత్తం విలయవాడ లెక్కైందుల్లా పాపం. కృష్ణమ్మ నీళ్ళన్నీ ఇండ్లలోకొచ్చి ఆగమాగమైండ్రు పబ్లిక్ అందరూ. ఇక ఇప్పటికి సుతం శానా జాగల్లా ఇండ్లు వరద నీళ్ళలోనే ఉన్నాయి. పబ్లిక్ రోడ్ల మీద పడ్డరు. కొన్ని జాగల్లనైతే వరదల చిక్కుకున్నోళ్ళ కోసం రోడ్ల మీద పడవలు నేసుకొని పోయి కాపాడిండ్రు ఆఫీసర్లు. డ్రోన్లు హెలికాప్టర్లతోని ఆడున్న పబ్లిక్ కు సాయం చేస్తున్నారు సర్కారోళ్ళు. 2-3 వద్దుల కానుంచి తిండి తికన లేక అవస్థలు పడుతున్నోళ్ళ కోసం స్పెషల్ గా డ్రోన్లను తెప్పించి వాళ్లకు కావలసిన నీళ్ల బాటళ్లు, ఆహార పొట్లాలను ఇస్తున్నారు. డ్రోన్లతోని ఆహార పొట్లాలు అందించే కార్యాన్ని సీఎం చంద్రబాబు సారు కూడా పరిశీలించి తారీఫ్ చేసిండు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు డ్రోన్లను తారీఫ్ చేసుకుంటా కామెంట్లు పెడుతున్నారు చాలా మంది. అంతేకాదుల్లా, మరి ఒకప్పుడు గిసొంటి విపత్తులు వచ్చినప్పుడు హెలికాప్టర్లు వచ్చేదాకా సాయం కోసం ఎదురు చూసేటోళ్ళు చాలా మంది. కానీ ఇప్పుడు గీ డ్రోన్లు చేయబట్టి గసొంటి తిప్పలైతే తప్పుతున్నాయి పోన్రి. తక్కువ ఖర్చుతోనే ఎక్కువ సాయం చేసే పనులు డ్రోన్లు చేస్తున్నాయంటే గీటిని మనం కూడా తారీఫ్ చేయాల్సిందే. బాహుబలి సినిమాల హీరో ప్రభాస్ను వాళ్ళమ్మ రమ్యకృష్ణ వరద నీళ్ళలో మునిగిపోకుండా కాపాడే సీన్ ఎంత ఫేమస్ అయిందో అందరికీ ఎరకైనదే. ఇక అచ్చు గసొంటి సీనే విజయవాడలో కానొచ్చింది. ఆగో సూతున్నారు కదా, చంటి బిడ్డోన్ని కాపాడనీకి ఇద్దరు మనుషులు ఎట్లా దన్లాడుతున్నారో. బుడ్డోన్ని కూరగాయల ట్రేల పెట్టుకొని ముంగటొగలు ఎనుకోవలు పట్టుకొని వరద నీళ్ళకెంచి బయటికి తీసుకోబోతున్నారు గిట్లా. పాపం గీ కట్టాలు ఇంకెన్నొద్దులుంటాయో గాని విజయవాడలా ఎటు చూసినా నీళ్లే, ఎవ్వరితోని మాట్లాడినా కన్నీళ్లే అన్నట్టున్నది పరిస్థితి. కృష్ణమ్మ శాంతించి జరంత పబ్లిక్ను పైలంగుంచాలని పూజలు చేస్తున్నారు చాలా మంది గిది చూసినోళ్ళు. ఇగి ముచ్చట ఇట్లుంటే మెదక్ జిల్లా టెక్మాల్ కాడున్న గుండువాగుల ఒక మనిషి కొట్టుకపోతుంటే ఆడున్న పోలీసోళ్ళు పానాలకు తెగించి గైనను కాపాడిండ్రు. వాగుల మనిషి కొట్టుకపోతున్నాడనే ముచ్చట ఎరకైన పోలీసోళ్ళు ఎంబటే ఆడికచ్చి తాళ్ల సాయంతోని నడుచుకుంటూ పోయి గీనను కాపాడిండ్రు గిట్లా. చూసిండ్రు కదా పబ్లిక్కు, తెలుగు రాష్ట్రాల్లో ఎటు చూసిన వానలు వరదలతోని పబ్లిక్కు ఆగమాగమైతుండ్రు. జర లోతట్టు జాగలున్న పబ్లిక్కు పైలంగుండుండ్రి మరి.
ఆ పబ్లిక్ ఎలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల్ అగ్రో సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లా మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండ్రే. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.